ఎటువంటి పెట్టుబడులు కూడా, ఒక సింగిల్ ఎన్పి పెట్టుబడి కూడా మన రాష్ట్రానికి తీసుకురాలేని పరిస్థితి. దానికి కారణము ఆయ- ఆయన అంత ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికి కూడా ఎందుకు తేలేకపోతున్నాడు?
అంటే అక్కడ ఎక్స్పీరియన్స్ కాదు, వీళ్ళ బిహేవియర్ బాగలేదు. ఏదైతే ఆంధ్ర రాష్ట్రం మీద ఉన్నటువంటి నమ్మకాన్ని పోగొట్టినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండులో దావోస్ పోయినప్పుడు లక్ష ఇరవై ఆరు వేల కోట్ల పెట్టుబడులు తీసుకురావ రాగలిగినారంటే ఆ రోజు నమ్మకము రాష్ట్రం మీద, ముఖ్యమంత్రి మీద ఉన్నటువంటి నమ్మకము, వీళ్ళు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ కావచ్చు, వీళ్ళు ఇచ్చినటువంటి ఆఫర్స్ కావచ్చు. వీళ్ళు ఈరోజు దావోస్ పోయిన తర్వాత, అక్కడ పోయిన తర్వాత అంతా పొలిటికలైజ్ చేసినారు. అక్కడ పోయిన తర్వాత లోకేష్ కాబోయే ముఖ్యమంత్రి అని ఒకరు, లోకేష్ గారేమో ఇంకా మేము కక్ష సాధింపు వదిలిపెట్టము, అందరి మీద కక్ష సాధింపు చేస్తామని దావోస్లో ఆయన ప్రకటించడం ఎంత ఇంతకంటే దుర్మార్గం లేదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు రాష్ట్రానికి వస్తే మేము ఇవన్నీ మీకు ఫెసిలిటీస్ ఇస్తాము, ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పలేకపోయినారు. అంటే మీరు పెట్టుబడులు తీసుకురావడానికి పోలేదు అక్కడికి. దీన్ని బట్టి చూస్తే ఒక పక్క లోకేష్ని ప్రమోట్ చేయడానికి, ఒక ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి, మూడోది దావోస్ స్థాయిలో పోయి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను రెడ్ బుక్ పేరు చెప్పి బెదిరించడానికి. ఎవడైనా బుద్ధి ఉండేటోడు పోయి ఒక పారిశ్రామికవేత్తల మీటింగ్లో మేము రెడ్ బుక్ను మర్చిపోలేదు, వాళ్ళందరినీ కూడా ఇంకా మేము ఇబ్బంది పెడతాము, వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటామని చెప్తే పరిశ్రమలు ముందరకు వస్తాయా? అంటే మేము ఫ్యాక్షన్ చేస్తాము, మీరు వచ్చి పెట్టుబడులు పెట్టమంటే చేస్తారా? కాబట్టి వీళ్ళు ముగ్గురు పోయి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసి ఈరోజు పెట్టుబడులు రాకుండా చేయడానికి కారణము వీళ్ళ ముగ్గురు రాజకీయ లబ్ధి ఒక పక్క ఆలోచన, ఓ పక్క ఇన్ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఆయన ఎక్స్పీరియన్స్ పోయింది. ఎప్పుడైతే ఏజ్ పెరిగే కొద్దీ బుద్ధిమాంద్యం వస్తుంది అంటారు. ఆ రకంగా ఆయనకు ఏజ్ పెరిగి బుద్ధిమాంద్యం వచ్చి ఆయన ఎక్స్పీరియన్స్ పోయి ఇప్పుడు లోకేష్ ఎక్స్పీరియన్స్లో ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేదానికి ఈ దావోస్ ఘటన ఒక నిదర్శనం.